ఐదు వేలు.
ఇంకేమున్నాయి చెప్పండి ఇక్కడ డెవలప్మెంట్? ఈ ఊర్లో డెవలప్మెంట్ అనేది ఏదైనా జరిగిందంటే ఈ వైఎస్ఆర్ విగ్రహం వేసుకోవడమే డెవలప్ ఇక్కడ జరిగింది. ఈ వైఎస్ఆర్ విగ్రహం వేసుకోవడమే డెవలప్ ఇక్కడ జరిగింది. అంతకు మించి ఇక్కడ జీరో పర్సెంట్ అండి డెవలప్మెంట్. ఇప్పుడు పథకాలు పథకాలు అన్నారు. పథకాలు అనేవి సీఎం అవడానికే పథకాలు ఆయన పెట్టింది, ఆ పథకాలు ఇచ్చిండు. అంతకుమించి డెవలప్ ఏమన్నా ఉంటే దాని గురించి మాట్లాడుకోవాలి మనం. డెవలప్ అనేది లేదు, జీరో పర్సెంట్.
చెప్పండి.
అది ఇగో రేపు వర్షాకాలం ఇక్కడ చేపలు వేసుకోవచ్చు అండి. రేపు జూన్ నెలలో రండి, ఇక్కడ చేపలు వేసుకోవచ్చు. ఈ సిమెంట్ రోడ్లు మొత్తం టీడీపీ ప్రభుత్వంలో వేసినాయి. వాటికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కోడ్ పడేటప్పటికి సిమెంట్ రోడ్లు కల్వర్ట్లు ఉన్నాయన్నమాట. ఆ కల్వర్ట్లకు మట్టి తోలేరు, సిమెంట్ కాదు మట్టి తోలేరు. పైగా మొత్తం మట్టి గుంటలేనమాట. ఇంకా అదే ఇక్కడ డెవలప్మెంట్.
అంటే రోడ్ల రోడ్డు డెవలప్మెంట్ అనేది అప్పుడు
రోడ్లు ఏమి వేయలే అసలు.
ఆల్రెడీ చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే జరిగినాయండి.
చంద్రబాబు టైంలోనే జరిగింది.
పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు ఏం జరిగిందంటే జరిగే జరిగే పనికి ఎలక్షన్ కోడ్ పట్టడం వల్ల ఆగిపోయినాయి పనులు. ఆగిపోయిన పనులు ఈ ప్రభుత్వంలో ఏమైనా జరిగిందా అంటే అది లేదు.
సార్, రోడ్ల విషయం పక్కన పెడితే పథకాల రూపంలో జనాలకి చేరిన డబ్బులు ఉన్నాయి కదా,
పథకాలు ఆయన చెప్పినాయి కానీ ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు అన్నారు కదా పథకాలని, అమ్మఒడి కింద పదిహేను వేలు అన్నారు.
అసలు డబ్బులు ఏమీ లేవని గోలమూలలో ఏమీ లేవని వాళ్ళు చెప్పేది.
పదిహేను వేలు గోలమూళ్ళు ఎవరు తీసుకున్నారు అడగండి.
గోలమూలలో డబ్బులు ఏమీ తీసుకోలేదని వాళ్ళు చెప్పేది.
గోలమూడిలో పదిహేను వేలు ఎవరు తీసుకున్నారు అడగండి.
రైతు భరోసా కానీ.
సరే, నీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, మీ కోళ్ళ తీసుకుందా పదిహేను వేలు? పదమూడు వేలు తీసుకుంది. పదమూడు వేలు, పన్నెండు వేలున్నర.
ఇప్పుడు డబ్బులు ఇచ్చినంత మాత్రం ఓట్లు వేస్తారు అనుకోవడానికి అవకాశం ఉందా?
లేదండి, జనాల్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మార్పు వచ్చింది, మార్పు చూస్తున్నారు.
అంటే వీళ్ళు ఇప్పుడు డబ్బులు ఇచ్చాము, జనాలకి అందుబాటులో పెట్టాము, డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసాం కాబట్టి మేము గెలుస్తామన్న భరోసాతో ఉన్నారు.
అది అదే నమ్మకంతోనే ఉన్నారు.
అది అవుద్దా?
అది రిజల్ట్ అనేది రేపు జూన్ నాలుగున చూపిస్తారు వాళ్ళు. అది అంతేనండి,
అంటే అందరూ సైలెంట్గా ఉన్నారా? అంటే ఇప్పుడు జగన్ ఓడించడానికే ప్రయత్నాల్లో ఉన్నారు జనాలు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
చంద్రబాబు మరి కూటమి వాళ్ళ పరిస్థితి ఏంటి?
కూటమి గెలిసిద్దండి, కూటమి గెలుపు కోసమేనమాట. ఆ గెలుపు అనేది ఆంధ్ర అభివృద్ధి కోసం.
ఓకే, గెలుస్తుందని మీరు చెబుతున్నారు, ఏ నమ్మకంగా చెబుతున్నారు? ఆయన చంద్రబాబు అప్పట్లో మోసం చేసిందని కూడా అన్నారు, డబ్బులు ఇస్తామని చెప్పి
మోసం చేశారని చెప్పేసి ఈ ఊర్లో అడగండి. ఈ ఊర్లో రెండు వేలు ఓటింగ్ ఉంది, చంద్రబాబు మోసం చేసిండని అడగండి.
అప్పట్లో.
అది
మొత్తం ఆయనే చేసింది.
మరి మరి అప్పట్లో ఆయన అంత చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎందుకు ఓడించారు?
గోలమూడి ఈ రోజు నాలుగు పూటలు అన్నం తింటుందంటే మొత్తం టీడీపీ ప్రభుత్వం కారణం. ఓడిచ్చారు, ఓడిచ్చారంటే దానికి సంబంధించి ఇప్పుడు ఈయన పథకాలు పెట్టాడు, ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం, నన్ను చూడండి నన్ను చూడండి అన్నారు. సరే రాజన్నపేట కదా చూద్దామన్నారు, చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లోనే జనాలు అందరూ మోసపోయారు. ఇంకా నెక్స్ట్ చూసేది ఏముండదండి ఇక. అది.
ఓకే.
అండి రాఘోపురం. ఈ అమ్మఒడి పథకాలు ఇవన్నీ ఉండేలే కానీ బాగానే ఉండేలే కానీ తర్వాత వచ్చేటప్పటికి పిల్లలు కాలేజీ ఫీజులు కానీ ఈ మొత్తం ఆఫ్ చేసేస్తున్నారండి. మరి చదువుకునేది కాలేజీ. ఇప్పుడు అమ్మఒడి అనేది పదిహేను వేల రూపాయలు ఇస్తే పిల్లలు నాలుగు వేలు నాలుగేళ్ళ రూపాయలు ఇస్తే స్కూల్లో ఏ స్కూల్లో అని చదువుతారు. ఇప్పుడు కాలేజీ ఫీజు కంటే ఇరవై వేలు కట్టమంటున్నారు మా పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు ఒక పిల్లకాడికి వచ్చి ఇరవై వేలు ఇరవై వేలు ఇప్పుడు స్పాట్లు కట్టాలంటే ఎట్ట కడతాం? ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంత ముంగల ఈ ఫీజులు ఉన్నాయి, ఏది మామూలుగా గవర్నమెంట్ ఇచ్చేయి. అయ్యో వాళ్ళే చూసుకునేవాళ్ళు, వాళ్ళే కాలేజీ వాళ్ళు తీసుకునేవాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇవాళ మరి ఇవాళ ఆ పరిస్థితి లేదు. మమ్మల్ని కట్టమంటే మేము నలభై వేల రూపాయలు ఇద్దరు పిల్లలు చదువుతున్నా, నలభై వేలు ఎక్కడ తీసుకొచ్చి కట్టాము? అలాంటి కొద్ది తీసేసి ఏదన్నా మంచిగా చేసే లెక్కలు ఏదన్నా ఉంటే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం. అందులో జగను ఈ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళని ముప్పై ఇవన్నీ పెడుతున్నాడు. ముప్పై సంవత్సరాల ఉన్నోళ్ళే ఆధార్ కార్డు మార్చేసి నలభై ఐదు సంవత్సరాలకి పెట్టుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు కదా. ఏదైనా వృద్ధులకి ఇంకొక ఐదేళ్ళు ఐదు వందలు పెంచి ఇస్తే కొంచెం పర్లేదు. ఇదంతా బాగా ఇదిగా ఉందండి. అట్లా వచ్చినట్టు వస్తున్నాయి, ఇవన్నీ చెయ్యి జారిపోతున్నాయి. ఎట్లా అంటే వృధా ఖర్చు పెట్టేస్తున్నారు, నదింగ తీసుకెళ్తున్నారు, లేకపోతే ఎటో తీసుకెళ్తున్నారు, తీసుకుపోయి అవంతా వృధా ఖర్చు చేసేస్తున్నారు. ఏదైనా గవర్నమెంట్ పథకం కింద ఏదైనా మంచిగా చదువు కానీ ఏదో వైద్యం కానీ మంచిగా ఉంటే అంతకు మించింది ఏం లేదండి. ఇవన్నీ పథకాలు ఇచ్చి ఇవన్నీ చేసుకుంటా అది నాకేమో అంతకు మించింది ఏం నచ్చల.